అదేవిధంగా మన ఉజునగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత కెప్టెన్ ఉత్తమ్ సార్ కూడా తెలియపరచడం జరిగింది కలెక్టర్ గారు కూడా ఉత్తమ్ కుమార్ సార్ తోటి మేము ఫోన్ చేయడం జరిగింది అయినా కానీ వాళ్ళందరినీ మేము అధికారులు చెప్పినా ఉత్తమ సార్లు చెప్పినా కానీ పట్టించుకోకుండా మమ్మల్ని అందరినీ కూడా మేము టైం చూసి పర్మిషన్ వచ్చింది అది వచ్చింది కవర్ చేస్తాం దయచేసి మా ఏరియా

మనం కరోనా వస్తే ఎంతమంది బలైపోయా కరోనాకి ఇలాంటి వ్యాధులు ఉండబట్టి ఈ కరోనా కరోనాలో ఇవన్నీ జబ్బుల వల్ల పడకుండా ఈ టవర్ని నిలిపారని చెప్పి కోరుకుంటున్నాం మేము దయచేసి మా ప్రాణాలు పోయినా బాగాలేదు మీ మాత్రం ఖచ్చితంగా టవర్ అయితే ఏరియాం పోలీసులే కాదు ఎవరొచ్చి మేము తినాం ఇప్పుడైతే పోలీసులు